అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మండలపై ఎమ్మెల్యే సత్యేంద్ర రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు రేవంత్ రెడ్డికి ఒక అక్కల చాలా గొప్పోడివి అవుతావని ఆశీర్వదించా కానీ రేవంత్ రెడ్డి నన్ను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే సత్యతేంద్ర రెడ్డి తీవ్ర ఆవేదనకు లోనయ్యారు సీఎం ఏ పార్టీల నుంచి వచ్చారు ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి మారారు వీటన్నింటిపై తప్పకుండా చర్చ సాగాలన్నారు తప్పకుండా చర్చ పెట్టుకుందాం లేపట్లకే ఎక్కడ ఉన్నారో తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళే కాల్ చేస్తానని ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పార్టీలకైనా ఆహ్వానించిన నేను ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నారో నాకు అర్థమవుతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆరోపిణ్ బాధ అవుతుంటే విన స్థితిలో లేరా వినే స్థితిలో లేరా మీరు ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసినాం అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈనని ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు కిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏం మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు నా కాన్ఫిడెన్స్ అట్లేదు అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడతారు ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ తెలుగు న్యూస్